ఫస్ట్ క్లాస్ అసలుగా.
ప్రభుత్వంలో ఏ విధంగా మీకు లబ్ధి చేకూరుతుంది?
మాకైతే చాలా లబ్ధి వచ్చింది. నా కొడుకు ఫీజు ప్రెస్మెంట్ వచ్చింది. నా కొడుకు సాఫ్ట్వేర్ అయినాడు ఈ ప్రభుత్వంలో. మాకు జగన్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి మాకు చాలా సంక్షేమ పథకాలు అందినాయి కూడా. ఆసరా వచ్చింది, పిల్లలకు అమ్మబడి వచ్చింది. పేరు చెప్పుకోవడము రాజశేఖర్ అంటే ఆరోగ్యశ్రీ, జగన్ అంటే అమ్మబడి. చంద్రబాబు చెప్పుకోవడం ఏమీ లేదు, అతని పేరు చెప్పుకోవడం ఏమీ లేదు. మాకు జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు చాలా మేలు జరిగింది మాకు. ముఖ్యంగా మా ముస్లిమ్స్కి చాలా బాగా చూసుకుంటున్నారు.
మరి అనంతపురం అభివృద్ధి ఏ విధంగా ఉంది ఇక్కడ?
అభివృద్ధి చాలా బాగుంది. ఇంకా జగన్ అన్న వచ్చినట్టు అనంత వెంకటరామిరెడ్డి ఆల్రెడీ రోడ్లు వేయించినాడు. మా కాలువలు అన్నీ మొత్తం ప్రతి ఒక్క విషయంలో కూడా అనంత అన్న చాలా ముందుండి దగ్గరుండి చూసుకుంటూ పోతున్నాడు. మాకు
మరి మరో అవకాశం ఇస్తారా?
ఖచ్చితంగా ఇస్తాము, ములాజే లేదు, ఖచ్చితంగా ఇస్తాము.
అమ్మఒడి అదే వస్తుంది. इंटर पढ़ती है बच्चे, हाँ, एक बच्चे, हाँ, तेरह सौ तेरह हजार रुपये।
బాగానే ఉంది ప్రస్తుతానికి అయితే, బాగానే ఉంది.
బాగా.
ఇప్పటికేమో మాకేం పర్వాలే, బాగానే ఉంది.
మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందండి?
మామూలు మళ్ళీ ఇదే వస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
ఎందుకు ఇదే వస్తే బాగుంటుంది?
కొన్ని పథకాలు గితకాలు కొంచెం బాగుండవు కాబట్టి అంతే.
పేద ప్రభుత్వం.
పేద ప్రభుత్వం.
మీకేమేం పథకాలు వచ్చాయి?
అమ్మఒడి అమ్మఒడి వచ్చింది. తర్వాత పింఛన్లు కానీ వస్తుండాయి, విద్యా దీవెన, తర్వాత ఇది మహిళలకు వస్తుందిలే అవన్నీ చేయూత అవన్నీ. లోకల్ ఎమ్మెల్యే పర్వాలే, బాగానే ఉంది.
ఇక్కడ అనంతపురం ఏ విధంగా అభివృద్ధి చెందింది?
పర్వాలే, బాగానే ఉంది. ఇప్పటికి రోడ్స్ గీడ్స్ అన్నీ బాగున్నాయి.
మరి ఇక్కడ అనంత వెంకట్రామిరెడ్డి గారు ఏ విధంగా మీరు మళ్ళా ఒక అవకాశం ఇచ్చే పరిస్థితి ఉందా?
ఏమన్నా అయితే రెస్పాన్స్ బాగా ఇస్తాం ఆడపోతే ఎప్పుడన్నా మాకు
మరో ఒకసారి అవకాశం ఇస్తారా?
ఇస్తాము.
అచ్చా, జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడు అని తెలుగులో చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి, పింఛను గించను అన్నీ వస్తున్నాయి, బాగానే చేస్తున్నాడు.
మళ్ళా మళ్ళా ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చేది మేలు.
ఎందుకు మేలు అనుకుంటున్నారు?
అన్నీ మేలు బాగా చేస్తాడు, పథకాలు గితకాలు అన్నీ బాగా చేస్తాడు, పేద పేదవాళ్ళందరికీ బాగా చేస్తాడు.
ఈ ప్రచారంలో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుండి కూడా, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుండి కూడా మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితేనేమి, ఫీ రియంబర్స్మెంట్ అయితేనేమి, ఎన్నో రకాలుగా మా దాదాపుగా ఎనిమిది వందల సంవత్సరాలు మేము భారతదేశాన్ని పరిపాలిస్తే ఏ నాయకుడు పట్టించుకోలేదు. ఒక రాజశేఖర రెడ్డి మాత్రమే మాకు చట్టసభల్లో అయితేనేమి మేము ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో ఒక రాజశేఖర రెడ్డి గారు మాత్రమే ముస్లింలకు అవకాశం ఇచ్చినారు. ఆ అవకాశం మేము ఎప్పటికీ మర్చిపోలేము అనే విధంగా మైనార్టీలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నంటే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తమ తన తండ్రి గారు నాలుగు శాతం రిజర్వేషన్ విద్యలో వైద్య విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు కల్పిస్తే చట్టసభల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉంటే నాలుగు శాతం రిజర్వేషన్ ప్రకారం ఏడు అసెంబ్లీ స్థానాలు ఇచ్చినటువంటి ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అలాగే మన అనంతపురం నగరంలో ఒక అనంతపురం నగరం తీసుకుంటే అనంతపురం నగరం మొదటి పౌరుడైనటువంటి వసీం గారికి ఒక మైనార్టీని ఇవ్వడము ఎంతో గర్వించదగ్గ విషయము. అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ అయితేనేమి, Waqf board chairman Waqf board chairman district chairman అయితేనేమి, ఇలాగే కొన్ని డైరెక్టర్ పదవులు కూడా మైనార్టీలకు ఇచ్చి మైనార్టీలకి అందలం ఎక్కించినటువంటి గొప్ప వ్యక్తి అనంత వెంకట్రామిరెడ్డి గారు. అలాగే అనంత వెంకట్రామిరెడ్డి గారు అనంత వెంకట్రామిరెడ్డి గారు తండ్రి గారు అయినటువంటి అనంత వెంకటరెడ్డి గారు ఈద్గా కట్ట కోసం ఎంతో కృషి చేసి ఈద్గా కట్ట నిర్మాణం చేసేదానికి కృషి చేసినటువంటి వ్యక్తి అనంత వెంకటరెడ్డి గారు. అలాగే అనంతపురం నగరంలో నూట ఒక్క మసీదులు ఉన్నప్పుడు అనంత వెంకటరామిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు తన నిధులలో దాదాపుగా ప్రతి మసీదుకు మూడు లక్షల నుండి ఎనిమిది లక్షలు, పది లక్షలు, పదహైదు లక్షల రూపాయల నిధులు కేటాయించి మైనార్టీల అభివృద్ధికి తోడ్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. అటువంటి వ్యక్తి అంటేనే మైనార్టీలంతా ఉంటా అనంతపురం నగరంలోని డెబ్బై రెండు వేల ఓట్లు మైనార్టీలు అందరూ అనంత వెంకటరామిరెడ్డి గారు వెంటనే ఉంటారని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నారు.
అదేవిధంగా ఈరోజు మైనార్టీలకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ఘనత కూడా ఎవరైనా దేశ చరిత్ర అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఈరోజు ఉద్యోగాలు మరియు విద్యా రంగాల్లో ముస్లిం విద్యార్థులు ఏ విధంగా బాగున్నారంటే కేవలం మన రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన్ని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఒక అడుగు ముందుకేసి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకి అది రాజకీయాల్లో కానివ్వండి ప్రతి ఒక్క దీనిలో కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈరోజు జరగబోయే ఎలక్షన్స్లో ఏడు ఎమ్మెల్యే స్థానాలు కల్పిస్తున్నారంటే ఘనత కూడా ఎవరు అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే దాదాపుగా అనేక పొలిటికల్ లిఫ్ట్ ఇచ్చిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న మొన్నటి రోజు చూస్తే కన్నా ఒక నిన్నటి రోజున అంబటి బాబు గురించి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఏమంటున్నారు వీళ్ళు, ట్వంటీ ఫైవ్ సీట్స్ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క సీట్ కూడా మేము బీజేపీకి మద్దతు ఇస్తామని చెప్పి ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. ఆయన ఏదో మన చేసిన ఇంటర్వ్యూలో దాన్ని కట్ చేసి ఏదో ఫేక్ ఫేక్ వీడియోని ట్రోల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా గమనించాలా. మొన్నటి రోజున మోడీ గారి మీద మోడీ గారే స్టేజ్ మీద ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్ప మనం ఎటువంటి సపోర్ట్ కూడా ఎవరికి అని కూడా చెప్పడం ఆయన ఆ రోజే చెప్పడం జరిగింది. మోడీ గారి ముందరే చెప్పడం జరిగింది. ఎవరు ఇలాంటివి ఎవరని నమ్మద్దండి, అనేక విషయాలు మొన్న కూడా మనం చూసాం. బీజేపీ వాళ్ళు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళు అధికారంలో రాగానే మైనార్టీలు తీసేస్తామంటున్నారు. ఇవన్నీ కూడా గమనించి మన రాబోయే రోజుల్లో మనమందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తే గిన రాష్ట్రం అంతా సుఖశాంతంగా ఉంటుంది, హిందూ ముస్లిం అంతా కూడా ఏకృతంగా ఉంటాం. ఇవన్నీ కూడా గమనించి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరోసారి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గెలిపించుకోవాలని కోరుతున్నాం.
మైనార్టీ విభాగంలో మనం అంతా ప్రచారానికి వచ్చినాము, వైఎస్ఆర్ కార్యకర్తలందరూ. ఇక్కడ ప్రజలు ఏమంటున్నారంటే మన ముస్లిమ్స్ ఎక్కువ మెకానిక్స్గా four wheeler mechanics, two wheelers mechanics ఎక్కువ ఉన్నారు అన్న. మీరు ఎండలో వచ్చి అడిగేది కాదు, మా గుండెల్లో ఉన్నారు Jaganmohan Reddy. Four percent reservation Y S Rajasekhara Reddy ఇస్తే ముస్లిమ్స్కి అంతా మేలు చేసింది ప్రతి ఒక్కరికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, మా నాన్నతో మా నాన్న చేసిన ఫోర్ పర్సెంట్ కాకుండా ఇంకా రెండు అడుగులు ఎక్కువ వేసి మీకోసం సేవ చేస్తున్నారు, నిరూపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి అన్న గారు. అలాగే వెంకటరామరెడ్డి అన్న అనంతపూర్లో మైనార్టీస్కి ఎంత ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారంటే ఒక ఉర్దూ అకాడమీ స్టేట్ చైర్మన్ ఇచ్చినారు, మరియు market yard chairman, Waqf board chairman, mayor, అలాగే డైరెక్టర్స్ పదవులు పది కార్పొరేటర్లు ఇచ్చినారు. కానీ ఇంకా రోడ్ డెవలప్మెంట్స్ ఎవరైనా చెప్తేనే అన్న ఇక్కడ రోడ్లు గుంతలు ఉన్నాయంటేనే ఎంత బాగా ఒక వన్ వీక్లో కంప్లీట్ చేసిన ఘనత ఎవరంటే అనంత వెంకటరామరెడ్డి అన్నది అంటున్నారు. అలాగే ఎక్కడైనా కాలువల ప్రాబ్లం ఉందంటే చెప్తే కూడా విత్ ఇన్ వన్ వీక్లో కంప్లీట్ చేసిన ఘనత మన వెంకటరామరెడ్డి అన్నది అంటున్నారు. కాబట్టే ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీకి ఎంపీకి కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, రెండు మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపించుకుంటాం. మన ముస్లిమ్స్కి తోడిచ్చిన వెంకటరామరెడ్డి అన్నకి ధన్యవాదాలు తెలుపుతున్నారండి.
ఇప్పుడు అనంతపురం నగరంలో ముస్లిమ్స్ అంతా ఎవరి వైపు ఉన్నారంటావు?
అంటే ఇప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ రద్దుపరుస్తామంటున్నారు కదా బీజేపీ వాళ్ళు, అలాంటప్పుడు బీజేపీతో అలయన్స్ ఉండేది టీడీపీ పార్టీ కాబట్టి వాళ్ళకేరు, మేము వేసేదే జగన్మోహన్ రెడ్డి అన్న వైఎస్ఆర్ పార్టీకి అంటున్నారు.
అనంతపురంలో ఎలా ఉంది ముస్లిమ్స్ ఎవరి సైడ్ ఉన్నారు?
అనంతపురం టౌన్ అంతా తిరుగుతున్నాము, అక్కడే వాయిస్ వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఎమ్మెల్యే గారికి గెలిపించుకుంటాము, ఎంపీ గారికి గెలిపించుకుంటాము అంటున్నారు.
అయితే మళ్ళీ ప్రతి వార్డులో సమస్యలు ఉన్నాయని దగ్గుబాటి అంటున్నారు, మరి దాని గురించి?
అతనికి రాజకీయ అనుభవం ఉంది ఇంతకీ ముందు అనుభవంగా తిరుగుమనండి సందుల్లో, మళ్ళీ ఏం ప్రాబ్లం ఉన్నాయి సందు వాడు స్ట్రీట్ అంతా తిరిగితే ముందు స్ట్రీట్ ఏంది, వాడు ఏంది, గల్లీ ఏంది తెలుసుకొని మన వెంకటరెడ్డి అన్న గురించి మాట్లాడేకి ఆయనకి కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుందని అనుకుంటాను. ధన్యవాదాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం తరపున ఈరోజు అనంతపురంలో మైనార్టీలంతా కలిసి ప్రచారం మొదలుపెట్టాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమము, అభివృద్ధి ఈ రెండే మాకు శ్రీరామ రక్ష అని చెప్పి చెబుతూ ప్రజల వద్దకి ఎవరి దగ్గర వెళ్ళినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మేము లబ్ధి పొందినాము, మా కుటుంబానికి మేలు జరిగింది, మేము ఆయనకు తప్ప మరొకరికి మేము ఓటేసే అవకాశమే లేదని చెప్పి ప్రతి ప్రజలందరూ స్వచ్ఛందంగా చెప్తున్నారు. అదేవిధంగా అనంతపురం నియోజకవర్గంలో అనంత వెంకట్రామిరెడ్డి గారు మైనార్టీలకు ఇచ్చిన రాజకీయంగా లిఫ్ట్ కానీ ప్రతి విషయంలో మైనార్టీలకు నేనున్నానని చెప్పిన నాయకుడు అనంత వెంకట్రామిరెడ్డి గారు. గ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు మైనార్టీలకి ఆయన హక్కును చేర్చుకొని ప్రతి ఒక్కరికి కూడా నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చిన నాయకుడు అనంత వెంకట్రామిరెడ్డి గారు. అటువంటి నాయకుడు మళ్ళీ మనకు అనంతపురం ఎమ్మెల్యేగా అయితే మైనార్టీ కుటుంబాలు కానీ మైనార్టీలు కానీ అందరూ బాగుపడతారు. అదేవిధంగా అనంతపురంలో అభివృద్ధి కూడా కేవలం మూడు సంవత్సర కాలంలోనే, రెండు సంవత్సరాలు కరోనా కాలంలో వెళ్ళిపోయినా మూడు సంవత్సరాలు అనంతపురం రూపురేఖలు మార్చిన ఘనత అనంత వెంకట్రామిరెడ్డి గారిది. కాబట్టి ఖచ్చితంగా అనంత వెంకట్రామిరెడ్డి గారిని అలాగే ఎంపీ శంకరనారాయణ గారిని గెలిపించుకునేందుకు మేము మైనార్టీలంతా ఏకతాటిపై వచ్చి ఖచ్చితంగా గెలిపించుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉన్నామని చెప్పి వారి మాటల్లోనే తెలియజేస్తున్నారు. ఈ ఈ ఈ బీజేపీ టీడీపీ జనసేన అలయన్స్లో మైనార్టీస్కి ఒరిగింది ఏం లేదని చెప్పి ప్రజలే వాళ్ళే ముక్తకంఠంతో చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీకి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకే ఘంటాపదంగా ఓటు వేస్తామని చెప్పి ఎంపీ ఎమ్మెల్యేలని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని స్థానిక ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ప్రతిపక్ష పార్టీలకు మాట్లాడే అవకాశం కూడా లేని విధంగా మన ప్రియతమ శాసనసభ్యులు అనంత వెంకట్రామిరెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారంటే దాదాపు డెబ్బై శాతం వరకు మన ఇంటర్నల్ రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, శానిటేషన్ విషయంలో కానీ అన్ని విధాలుగా అభివృద్ధి చెందింది ఎవరు హయాంలో అంటే ఈ వైఎస్ఆర్సీపీ హయాంలో అని చెప్పి స్థానిక ప్రజలు కూడా తెలియజేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలకు మాట్లాడేకి ఏ విధమైన ఆస్కారం కూడా ఇవ్వకుండా డెవలప్మెంట్ అనేది చూపించిన నాయకుడు మా అనంత వెంకట్రామిరెడ్డి గారు. రేపొద్దున జరగబోయే ఎన్నికల్లో ఎంపీకి ఎమ్మెల్యేకి అత్యధిక ఫ్యాన్ గుర్తుకు సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి స్థానిక ప్రజలు కూడా పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది.